అందరికీ నమస్తే అండి. మనం అంబేద్కర్ గారి పేరు చెప్పుకోవడానికి ఎక్కడా ఇబ్బంది పడం, ఎక్కడా కూడా మొహమాట పడం. సో పొద్దుపోతే ఒక ఊర్లో ఉన్న దళితులనో లేదంటే ఇంకో కమ్యూనిటీ వాళ్ళనో అంటరాని వాళ్ళుగా చూసి వాళ్ళను కనీసం మా గడప కూడా తొక్కొద్దనే కుటుంబాలు కొన్ని ఉంటాయి. వాళ్ళ ఇంటి దగ్గర కూడా అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టుకుంటారు, అంబేద్కర్ బొమ్మను పెట్టుకుంటారు ఇంట్లో టేబుల్ మీద. కానీ వాళ్ళని ఇంటి దగ్గరే రానివ్వరు. అటువంటి వ్యవహారాలు ఎన్నో ఉంటాయి. సో అంటే రాజకీయ నాయకులకి అంబేద్కర్ అంటే ఒక పొలిటికల్ ఓట్లు ఇచ్చే మిషన్. నిన్నే మనం చెప్పుకున్నాం కదా, ఓట్లు ఇచ్చే మిషన్ ఆయన ఒక పొలిటికల్ ఐటమ్ అనమాట. ఆయన అలా చూస్తారు. సో నిన్న జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఒక భారీ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించారు. సో ఆ ఆవిష్కరణ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ కొంత అంటే కులాల మధ్య వైషమ్యాలు సృష్టించే విధంగా, కులాల మధ్య వర్గాల మధ్య వైషమ్యాలు విభేదాలు సృష్టించే విధంగా ఉందా లేదా? అంబేద్కర్ గారు ఎప్పుడూ కులాలను విభజించి చూపించలా, కులాల మధ్య విభేదాలను ఎప్పుడూ చూపించలా. పర్టికులర్గా కొన్ని కులాలు ఆర్థికంగా ప్లస్ అక్షరాస్యత పరంగా అన్ని విధాలుగా వెనుకబడి ఉన్నారు కాబట్టి వాళ్లకు విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ఇస్తే ఆ రిజర్వేషన్ల ద్వారా వాళ్ళు కొన్నాళ్లకు ఇతర కులాలతో సమానంగా ఆర్థికంగా ఎదుగుతారు. సో ఆ ఎదుగుదల వాళ్ళకు పనికొస్తుంది అని పర్టికులర్గా కొన్ని కులాలకు రిజర్వేషన్లు ఇచ్చారు, సో ఇప్పుడు మన రాష్ట్రంలో రకరకాలు అంటే కమ్యూనిటీ వైజ్ పర్సంటేజ్ చూసుకుంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఈ వర్గాలే దాదాపుగా 75% వరకు ఉంటారు. అలాగే కమ్మ, కాపు, రెడ్డి, క్షత్రియ, ఆర్యవైశ్య ప్లస్ ఇతర ఓసీ కులాలందరూ కూడా దాదాపుగా 25 నుంచి 27% వరకు ఉండొచ్చు. సో మనం జగన్మోహన్ రెడ్డి గారు అంటే వైసీపీ రాజకీయం ఎలా ఉందంటే పేదలు పెత్తందారులు అని విడదీసి ఒక కమ్యూనిటీని పర్టికులర్గా ఒక వర్గాన్ని పెత్తందారులుగా చూపించి మిగిలిన వర్గాలందరూ కూడా పేదలుగా చూపించి ఆ పేదలకు వైసీపీ అండగా ఉన్నట్టు చిత్రీకరిస్తున్నారు. సో అది వైసీపీ రాజకీయ అజెండాగా మారిపోయింది, రాజకీయ విధానంగా మారిపోయింది, రాజకీయ సిద్ధాంతంగా అదే పాయింట్ మారింది. దాన్ని తప్పు పట్టట్లా. కానీ అంబేద్కర్ గారు చెప్పింది ఏంటి? అంబేద్కర్ గారు ఏమైనా కులాల మధ్య ఈ విధంగా ఒక వర్గాన్ని ఒక పెత్తందారులు అనే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇది అదేనే ఏమైనా అంబేద్కర్ గారు చెప్పారా? సో దానికి సామాజిక న్యాయ యాత్ర అనే పేరు. నేను ఇక్కడ చెప్తున్నది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న తప్పు కాకపోవచ్చేమో, ఆయన మాట్లాడుతున్న తప్పు కాదు. కానీ ఎందుకు నేను తప్పు పడుతున్నా? తన వెనక ఉన్న వాళ్ళు ఎవరు? తను ఎంకరేజ్ చేస్తున్న నాయకులు ఎవరు? తను అధికారం చేపట్టిన తర్వాత, తను సీఎంగా ఉన్న తర్వాత ఎంతమంది దళితులు వేధించబడ్డారు? ఎంతమంది తన సొంత జిల్లా కడప జిల్లాలో అచ్చెన్న ఏమైంది?
అలాగే నర్సీపట్నంకి చెందిన డాక్టర్ సుధాకర్ ఏమైంది? చీరాలకు చెందిన కిరణ్ కేసు ఏమైంది? అలాగే అనంతబాబు గారి డ్రైవర్ సుబ్రహ్మణ్యం కేసు ఏమైంది? ఇవన్నీ చూసుకుంటే ఈ రాష్ట్రంలో ఎక్కువగా వేధించబడుతున్నది ఒక వర్గం, ఆ వర్గం వాళ్ళే కదా. సో ఆ వర్గం దేవుడిగా ఒక ఐకాన్గా కొలిచే అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నప్పుడు ఒక్క మాట చెప్పాల్సింది, ఒకే ఒక్క మాట చెప్పాల్సింది, ఇదిగో ఈ 4.5 ఏళ్లలో కొన్ని దురదృష్టవశాత్తు కొన్ని పరిణామాలు జరిగాయి, భవిష్యత్తులో అటువంటి జరగకుండా చూసుకునే బాధ్యత నాది అని చెప్పుంటే నిజంగా ఈ రాష్ట్రంలో ఉన్న దళితులందరూ ఆలోచించేవాళ్ళు. కానీ ఆయన మాట చెప్పలా. అంటే అంబేద్కర్ సాక్షిగా జరిగిన తప్పులను ఒప్పుకోవడం తప్పు కాదండి. ఇప్పుడు జరిగిన తప్పులను ఒప్పుకోవడం తప్పు ఎందుకు అవుద్ది? ఇదిగో ఇలా జరిగాయి, దురదృష్టవశాత్తు జరిగాయి, కానీ ఇంకోసారి జరగనివ్వను, ఆ బాధ్యత నాది, ఆ పూచి నాది అని ఆయన చెప్పొచ్చుగా, చెప్పలా. సో అలా జరిగిన పరిణామాలను, జరిగిన తప్పులను ఒప్పుకుంటే తప్పేముంది? ఇప్పుడు గత ప్రభుత్వం ఉందండి, చంద్రబాబు గారి ప్రభుత్వం ఉంది, కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు జరిగాయి. పర్చూరు నియోజకవర్గంలో దేవరాపల్లి అనే విలేజ్లో ఒక చెరువు ఇన్సిడెంట్ జరిగింది. అప్పుడు ఆయన సీఎం స్థాయిలో ఆయన రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయ్యి ఒక కమిటీని వేశారు. జూపూడి ప్రభాకర్ గారిని, నక్కా ఆనందబాబు గారిని, ఇంకొంతమంది దళితుల్ని, అదే కమ్యూనిటీకి చెందిన వాళ్ళని కమిటీ వేసి ప్రభుత్వం తరపున అక్కడికి పంపించారు. జూపూడి ప్రభాకర్ గారిని అడగండి, కావాలంటే ఆయనే చెప్తారు. అలాగే భీమవరంలో ఒక ఘటన జరిగింది, శ్రీకాకుళంలో ఒక ఘటన జరిగింది. ఇటువంటి ఘటనలన్నిటి మీద ప్రభుత్వ పరంగా ఒక కమిటీ వేశారు. అంటే ప్రభుత్వం రెస్పాండ్ అయ్యింది, ప్రభుత్వం స్పందించింది, ప్రభుత్వం జాగ్రత్త పడింది, ప్రభుత్వం భయపడింది గతంలో. మరి ఇప్పుడు ఎందుకు భయపడట్లేదు? ఇప్పుడు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు? ఇప్పుడు ఎందుకు కమిటీలు వేయట్లేదు? అట్లీస్ట్ ప్రభుత్వ పరంగా ఒక కమిటీని వేసి ఇదిగో జరిగిన తప్పు ఇది, మళ్ళీ జరగకుండా చూసుకుంటామని చెప్పొచ్చుగా. సో నేను చెప్పేది ఏంటంటే, ఎస్సీల ఓట్లు కావాల్సి వచ్చినప్పుడు, అంబేద్కర్ గారి చరిష్మా కావాల్సి వచ్చినప్పుడు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా ఇది అని చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు తప్పులు జరగడం సహజం. ఏ ప్రభుత్వంలో అయినా సరే ప్రభుత్వ పెద్దలకు తెలియకుండా కొన్ని కొన్ని తప్పులు జరిగిపోతాయి. వాటిని ఒప్పుకోవాలి, వాటిని సరిదిద్దుకోవాలి, వాటిని మళ్ళీ జరగకుండా చూసుకోవాలి. అదే పాలకుల లక్షణం. అది లేదు అంటాను నేను. జగన్మోహన్ రెడ్డి గారిలో అది లేదు అంట. ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల అయినా సరే కింద కామెంట్ చేయండి, నేను చెప్పింది కరెక్టా కాదా? ఇప్పుడు తప్పులు జరుగుతాయి, ఏ ప్రభుత్వం అయినా సరే వాళ్ళకి తెలియకుండానే జరుగుతాయి. సీఎం గారే కావాలని చేశారని నేను చెప్పట్లా, కానీ దాని మీద ఆయన స్పందించిన తీరు బాగోలేదు అంటాను నేను. తప్పించుకోవడము, దానికి అసలు జరగలేదన్నట్టు కప్పిపుచ్చేయడమో ఎందుకు? సో అటువంటి లక్షణం మార్చుకుంటే అప్పుడు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అన్నా సరే నమ్ముతారు ఎవరైనా. లేకపోతే ఇటువంటి కాకమ్మ కబుర్లు చెప్తూ ఉంటే నమ్మరు. చెప్పిందే చెప్తూ చెప్పిందే చెప్తూ ఉంటే నమ్మరు. ఎందుకంటే అక్కడ జరగాల్సిన ఘోరాలు జరుగుతున్నాయి, అనేక ఘోరాలు జరుగుతున్నాయి, కానీ బయటకు మాత్రం అంత కప్పిపుస్తూ మాట్లాడుతున్నారు. అందుకే అంబేద్కర్ గారికి ఘోర అవమానం అంటాను నేను. మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. Thank you.